రాష్ట్రంలో వైకాపా సాగించిన అరాచకాలను ఎండగట్టడంలో ఆ నారీమణులు దూసుకుపోతున్నారు. ప్రభుత్వ వైఫల్యాలను నిలదీస్తూ పార్టీ గళాన్ని వినిపించడంలో తమ సత్తా చాటుతున్నారు. ప్రశ్నిస్తే పోలీసులు, సీఐడీ కేసులతో జగన్ ప్రభుత్వం భయపెడుతుందని తెలిసినా బెదరకుండా తమ గొంతుకను నిక్కచ్చిగా వినిపిస్తున్నారు. ఎలాంటి వారినైనా తమ ట్రోల్స్తో తీవ్రస్థాయిలో వేధింపులకు దిగే వైకాపా సోషల్ మీడియాను ఏమాత్రం ఖాతరు చేయకుండా ధైర్యంగా ఎదుర్కొంటున్నారు.
తెలుగు ప్రొఫెషనల్స్ విభాగం అధ్యక్షురాలైన తేజస్వి పొడపాటి వైకాపా ప్రభుత్వ వైఫల్యాలపై మాటల తూటాలతో విరుచుకుపడుతూ ఔరా అనిపిస్తున్నారు. భూమి ఫౌండేషన్ నిర్వహించే ఈమె జగన్ ప్రభుత్వం వచ్చాక జరుగుతున్న అరాచకాలపై తనదైన శైలిలో ప్రతి సభలోనూ చలోక్తులు, ప్రాసలతో నిలదీస్తున్నారు. చంద్రబాబు అరెస్టును నిరసిస్తూ IT ఉద్యోగులందరితో కలిసి వివిధ రూపాల్లో హైదరాబాద్లో నిరసనలు తెలపడంలో ముఖ్య భూమిక పోషించారు. ధర్నాలు, క్యాండిల్ ర్యాలీలు, let's metro, చలో రాజమహేంద్రవరం వంటి కార్యక్రమాలు, గచ్చిబౌలి స్టేడియంలో సిబిఎన్ గ్రాటిట్యూడ్ పేరిట భారీ సభ నిర్వహించారు. ఎన్డీఏ అభ్యర్థులకు మద్దతుగా మేము సైతం మన రాష్ట్రం కోసం అంటూ IT ఉద్యోగులతో కలిసి ప్రతి నియోజకవర్గంలోనూ ప్రచారంలో పాల్గొంటున్నారు. వివిధ నియోజకవర్గాల అభ్యర్థులు ప్రత్యేకంగా సమావేశాలు ఏర్పాటు చేసి వాటికి ఆమెను ఆహ్వానిస్తున్నారు.
అన్నిటికంటే ముఖ్యంగా ఇక్కడ ఒంగోలు వాళ్ళందరికీ తెలిసిన ఒక ప్రధాన సమస్య, వర్షాకాలం వస్తే చాలు మన ఒంగోలు పక్కనే ఉన్న క్విజ్ కాలేజ్ లో విద్యార్థులు ఎగ్జామ్స్కి వెళ్తూనో లేకపోతే కాలేజ్కి వెళ్తూనో వాగులో పడి ఎంతో మంది ప్రాణాలు కోల్పోయారు. ప్రతి ఎలక్షన్ కి ఇది ఒక వాగ్దానంగానే వాడుకున్నారు మన ప్రతిపక్ష నాయకుడు. అయినా కూడా జనార్దన్ గారు వచ్చిన వెంటనే విద్యార్థుల ప్రాణాల గురించి ఆలోచించి ఈ రోజు క్విజ్ కాలేజ్కి వెళ్లే దారిలో ఒక బ్రిడ్జ్ వేసి ఎంతో మంది ప్రాణాలు కాపాడిన నాయకుడు.
సీఎం జగన్ సహా పలువురు మంత్రులు, ఆ పార్టీ నేతలు చేసే వివాదాస్పద వ్యాఖ్యలపై విజయవాడకు చెందిన తెలుగు మహిళా రాష్ట్ర అధికార ప్రతినిధి గాయత్రి సందిరెడ్డి విరుచుకుపడుతుంటారు. తెలుగుదేశం అధినేత చంద్రబాబు, లోకేష్ పై అధికార పార్టీ నేతల విమర్శలను బలంగా తిప్పికొడుతుంటారు. కూటమిగా ఏర్పడిన తర్వాత పవన్ పై వైకాపా చేసిన ట్రోలింగ్పై అదే స్థాయిలో కౌంటర్గా బదులిచ్చారు. ప్రతి అంశంపై వీడియో తీసి సామాజిక మాధ్యమాల్లో పోస్ట్ చేస్తుంటారు. టీవీల్లో చర్చా కార్యక్రమాల్లోనూ తెలుగుదేశం వాదనను బలంగా వినిపిస్తుంటారు.
శవ రాజకీయం కన్నా దరిద్రగొట్టు రాజకీయం చేస్తుంది ఈరోజు వైసీపీ గవర్నమెంట్. పెన్షన్ రాజకీయం, డబ్బులు ఇవ్వంది వైసీపీ గవర్నమెంట్, జాప్యం చేస్తుంది వైసీపీ గవర్నమెంట్. ఈరోజు ఆ డబ్బులన్నీ లూటీ చేసి వాళ్ళ ఖజానా నింపుకుంది కూడా వైసీపీ గవర్నమెంట్. అదేమంటే జనాల దగ్గరికి వెళ్ళి చంద్రబాబు నాయుడు గారు ఆపారంట. ఎలా ఆపుతారు? ఎవ్వరు ఆపలా. చంద్రబాబు నాయుడు గారు ఆపలా, కోర్టులు ఆపలా, ఏ అధికారి ఆపలా, ఎవ్వరు కూడా పెన్షన్ ఇవ్వద్దు అని చెప్పలేదు. పెన్షన్ ఇవ్వండి, వాలంటీర్ని వాడమాకండి, వేరే గవర్నమెంట్ ఆఫీసులను వాడుకొని ఇవ్వండి అని చెప్పారు. ఏ గవర్నమెంట్ ఆఫీసులు ఎవరు లేరా వెళ్ళి డబ్బులు ఇవ్వటానికి?
సామాన్య మహిళైన ఉండవల్లి అనుష వైకాపా ప్రభుత్వ తీరుపై సామాజిక మాధ్యమాల్లో పెట్టే పోస్టులకు ప్రత్యేక గుర్తింపు ఉంది. ఐటీడీపీ అధికార ప్రతినిధిగా వ్యవహరిస్తున్న అనుష వైకాపా నేతల తీరును, ప్రభుత్వ విధానాలను కడిగిపారేస్తుంటారు. తెదేపాపై కామెంట్లు చేసే వైకాపా నేతలను నేరుగా పేరుతో విమర్శలు గుప్పిస్తారు. ఈమెను వైకాపా సోషల్ మీడియా పెద్ద ఎత్తున ట్రోలింగ్ చేసేందుకు ప్రయత్నిస్తుంటుంది. కానీ అనుష వీటికి బెదిరిపోకుండా ప్రతి అంశంపై చిన్న చిన్న వీడియోలు తీసి సామాజిక మాధ్యమాల్లో పోస్ట్ చేస్తుంటారు. ఓసారి ప్రభుత్వ తీరును ప్రశ్నిస్తూ చేసిన పోస్టుపై సీఐడీ నోటీసులు కూడా జారీ చేసింది.
నిజ జీవితంలో మీరు పోరాడడానికి, మీరు ప్రశ్నించడానికి, మీరు గళమెత్తి అన్యాయంపై ఎదురు తిరగడానికి మీకు ఓటు వచ్చింది. మీరు మీ ఓటు బలం ఏంటో తెలుసుకోవాలి, దాని అధికారం ఏంటో తెలుసుకోవాలి, దాని సత్తా ఏంటో తెలుసుకోవాలి. తెలుసుకోవాలంటే ఏం చేయాలి? ఏది మంచి ఏది చెడు అని తెలుసుకోవాలి. మీకు అభివృద్ధి చేసేవాళ్ళు కావాలా, లేకపోతే అవినీతి చేసేవాళ్ళు కావాలా? ఎవరు కావాలి మీకు?
జనసేన రాష్ట్ర అధికార ప్రతినిధి రాయపాటి అరుణ ఏ సభలో ప్రసంగించినా, ఏ చర్చా కార్యక్రమంలో మాట్లాడినా అందరినీ ఆలోచింపజేస్తారు. వైకాపాకు చెందిన కొందరు నేతలపై తనదైన శైలిలో వ్యంగ్యంగా చమత్కారం జోడిస్తూ విమర్శలు చేస్తుంటారు. భాజపా రాష్ట్ర అధికార ప్రతినిధి సాధినేని యామిని శర్మ అధికార పార్టీ దోపిడీ, దురాగతాలపై నిలదీస్తూ తనదైన శైలిలో చురకలు అంటిస్తుంటారు. కేంద్ర పథకాలకు జగన్ ప్రభుత్వం స్టిక్కర్లు వేసుకుని ప్రచారం చేసుకోవడం, కేంద్రమిచ్చే నిధులు దుర్వినియోగం చేయడం, అన్ని పథకాల్లో జగన్ సర్కారు చేస్తున్న దోపిడీపై నిలదీస్తున్నారు.
మనతో బరిలో పోటీలో ఉన్న అవతల అవినీతి తిమింగలాలు మనలాంటి పులుల్ని రోజుకు 10 సార్లు మింగుతాయి. అట్లాంటి తిమింగలాలతో మనం పోటీ పడాలి అనుకున్నప్పుడు ఇటు టీడీపీ అటు బీజేపీతో కలిపి ఎన్డీఏ కూటమి అనే ఒక బలమైన ఏనుగుగా తయారయ్యి బరిలో నించుంటేనే ఇవాళ ఆ అవినీతి తిమింగలాలను ఢీకొని మనం గెలవగలం.
అక్క చెల్లి అవ్వ బామ్మ అని అనుకుంటూ కబుర్లు చెప్తే సరిపోదండి ముఖ్యమంత్రి గారు. ఒక పక్క మేం పాలించేటటువంటి ఉత్తరప్రదేశ్ ను చూడండి, ఒకప్పుడు మాఫియా డాన్ లాగా ఉండేది, ఆలవాలంగా ఉండేది. మధ్యప్రదేశ్ ను చూడండి, ఈ రోజున బుల్డోజర్ తో ఒక డబుల్ ఇంజన్ సర్కార్ ఉంది కాబట్టి తప్పు చేసిన వాడిని చెమడాలు తీసి మరీ బుల్డోజర్ తోటి వాళ్ళకి శిక్ష పడేలాగా చేస్తుంది అక్కడున్న మా ప్రభుత్వం.
ఓ రకంగా కూటమి పార్టీలకు వీళ్లు అనధికార స్టార్ క్యాంపెయినర్లు. వీరి పోస్టులు, చర్చా కార్యక్రమాల్లో ప్రస్తావించిన అంశాలు ఎందరినో ఆలోచింపచేస్తుంటాయి. అధికార పార్టీ నేతలకు గుబులు పుట్టిస్తుంటాయి.